హాయ్, నమస్తే, this is Pavani. Welcome to Manonetram. శరవేగంగా మారుతున్న ప్రపంచంలో చాలా సవాళ్లే ఎదురవుతున్నాయి. నిత్యం ఏవో సమస్యలు, దానివల్ల మానసిక రుగ్మతలు ఎక్కువయ్యాయి. యాంగ్జైటీ, జ్ఞాపక శక్తి లోపాలు, depression వంటివి పెరిగాయి. నిజానికి శరీరం, మనసు పరస్పర అధితారు. ఒకటి బాధపడితే ఇంకొకటి కూడా దుఃఖిస్తుంది, ఒకటి ఆనందిస్తే మరొకటి కూడా సంతోషిస్తుంది. అందుకే మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యం. అది లేకపోతే పనులు ముందుకు సాగవు. చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు వేటిలోనూ రాణించలేం, అనుకున్న లక్ష్యాలను సాధించలేం. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో సంబంధాలు కోల్పోతాం. అందుకే మానసిక పరిశుభ్రత గురించి వివరించడానికి Clinical Counselor Tejavathi గారు వైకే టీవీ స్టూడియోకి వచ్చారు. వారితో మాట్లాడి మానసిక ఆరోగ్యం, మానసిక పరిశుభ్రత గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
అసలు ఈ మెంటల్ హైజీన్ అంటే ఏంటి మేడం?
ఇప్పుడు పర్సనల్ హైజీన్ అని విన్నారు కదా! మనం మామూలుగా చిన్నపిల్లలకి ఏం చెప్తా ఉంటాము? బ్రష్ బ్రష్ చేసుకో, పొద్దున్న లేవంగానే స్నానం చేసుకో, బట్టలు క్లీన్గా వేసుకో, యూనిఫామ్ వేసుకో అని చెప్తా ఉంటాము. కాకపోతే మా మెంటల్ హైజీన్ గురించి ఎవరు మాట్లాడట్లేదు. సో దాని గురించి ఈరోజు కొంచెం అవేర్నెస్ అందరికీ తెలియచేద్దామని వైకేటీవీకి వచ్చాము. సో మెంటల్ హైజీన్, మానసిక పరిశుభ్రత అంటే మన ఆలోచన విధానం, దాని గురించి మన దై దైనందిన రోజువారీ పరిస్థితుల్లో ఒత్తిడి, సో ఆ మెంటల్ ప్రెషర్, స్ట్రెస్ ఇవన్నీ సాధారణంగా క్లియర్ చేసుకోవాలి. మనం ఎప్పుడు మీరు అది క్లీన్ చేసుకున్నారు, కాళ్ళు కడిగారు, టూత్ కడిగారు అన్నీ అడుగుతారు, కానీ మైండ్ క్లీన్ చేసుకున్నారని ఎవరు అడగరు. సో దాన్ని మెంటల్ హైజీన్ అంటాం. సాధారణంగా కొన్ని ప్రాక్టీసెస్ ఉంటువి, ఆ ప్రాక్టీసెస్ గురించి కూడా మనం మాట్లాడుకున్నాము. సో రెగ్యులర్ ఏమన్నీ ప్రాక్టీస్ చేసుకొని మనము మెంటల్ హైజీన్ ఎలా ఉంచుకోవచ్చు, మెంటల్ హైజీన్ దేనికి అవసరం అని కూడా మనం మాట్లాడుకున్నాము. సో మెంటల్ హైజీన్ అనేది మన రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే, అంటే ఒత్తిడిని ఉన్న చాలా ఎక్కువగా ఉన్న ఆలోచనలు తగ్గించుకొని, దానికి లిమిటేషన్స్ పెట్టుకొని, ఇమోషన్స్కి రెగ్యులేషన్ చేసుకొని, అలాగే మంచి పాజిటివిటీని తీసుకువచ్చేస్తే దానికి మెంటల్ హైజీన్ అంటాము. ఆ మెంటల్ హైజీన్ అనేది స్పెసిఫిక్గా ఏమీ ఎక్స్పెన్సివ్గా ట్రీట్మెంట్ చేయడం అలాంటివి ఏమీ కాదు. కాకపోతే రెగ్యులర్ ప్రాక్టీస్ చేసుకుని సింపుల్, పొద్దున్న లేవంగానే మనము కొంచెం హ్యాపీగా లేచి okay thanks for another day అని చెప్పుకొని నవ్వుతూ ఈరోజు ఎలా ప్లాన్ చేసుకున్నాము, ఈరోజు ఏమని చేద్దామని మనం మనం మనకి మాట్లాడుకుంటే సో ఆ రోజు మంచిగా గడుపుతుంది. So happiness first of all మనము ఈరోజు మంచిగా గడుపుతామని మనం ప్లాన్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే ఆ రోజు మొత్తం బాగుంటుంది. సో పొద్దున్న లేవంగానే అయ్యో ఇంకొక రోజు ఈరోజు స్ట్రెస్ ఉంది, ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి, ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి, ఇలా స్ట్రెస్ పెట్టుకుంటే ఆ రోజు మొత్తం పాడైపోతుంది. సో ఇవి మెంటల్ హైజీన్లో వస్తుంది. సో సింపుల్ ప్రాక్టీసెస్ గురించి కూడా మనం మాట్లాడుకున్నాం తర్వాత.
అందుకే ఇది ఫిజికల్ హైజీన్, పర్సనల్ హైజీన్ ఎంత ఇంపార్టెంటో మానసికంగా పరిశుభ్రత చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్.
ఎస్ మ్యామ్, ఈ ఫిజికల్ హైజీన్ కానీ మెంటల్ హైజీన్ కానీ, సో పర్సనల్ హై హైజీన్ అసలు ఏంటి తేడా ఏంటి మూడింటికి?
అదే ఇప్పుడు చెప్పినట్లు పర్సనల్ హైజీన్ మనం చిన్నప్పటి నుంచి అందరికీ నేర్పిస్తాం. చిన్న పిల్లల నుంచి పొద్దున బ్రష్ చేయాలి, స్నానం చేయాలి, కొత్త బట్టలు వేసుకోవాలి, అవన్నీ చెప్తూ ఉంటాం. కానీ చిన్నపిల్లలకి మనము మానసికంగా హ్యాపీగా ఉండు, పాజిటివ్గా థింక్ చేయి అలాంటివి ఏమి చెప్పము. సో మైండ్ క్లీన్ చేసుకున్నారని ఎవరు అడగరు. అదే ఒక తేడా. మనం దాంట్లో ఇప్పుడు ఉన్న పరిస్థితిలో డిజిటల్ ఇరాలో మైండ్ మెంటల్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాన్ని ప్రాక్టీస్ చేసుకోవడానికి చిన్నప్పటి నుంచే మనము చెప్పుకోవాలి. చిన్న ఇప్పుడు ఫోన్ వచ్చే వరకు, డిజిటల్ ఇరా వచ్చే వరకు పిల్లలు బయటకు వెళ్ళి ఆడుకోవడము, చక్కగా ఎక్సర్సైజ్ చేసుకోవడము, అంటే చాలా పిల్లలు రోడ్లో ఆడడం కానీ క్రికెట్ ఆడడం కానీ ఏదో జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అందరూ ఫోన్ పట్టుకుని ఇంట్లో కూర్చుంటున్నారు. So that's one drawback.
Okay, అసలు ఈ మెంటల్ హైజీన్ అనేది ఎందుకు అసలు అంత ఇంపార్టెంట్?
సాధారణంగా మనం మెంటల్ మెంటల్ హైజీన్ ఎవరికి కావాలి అనుకుంటున్నాము? మెంటల్ ఇల్నెస్ ఉంది అంటే మానసికంగా ఏమన్నా బాధపడుతున్నారు, సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయి అంటే ఆ mental health గురించి మాట్లాడదాం అనుకుంటున్నారు. అలా కాకుండా మన డైలీ రోజువారీ దినచర్యలో ఇది ఆచరిస్తూ ఉంటే మనకి చాలా సమస్యలు తగ్గుతాయి. డిప్రెషన్స్ కానీ, యాంగ్జైటీ కానీ, ఫియర్స్ కానీ, ఇలాంటి రెగ్యులర్గా మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో అందుకే మెంటల్ హైజీన్ అన్నది చాలా ఇంపార్టెంట్.
ఓకే మ్యామ్, అసలు మనకి మెంటల్ హైజీన్ అనేది సరిగ్గా లేదు అని మనం ఎలా తెలుసుకోవాలంటారు?
కొంతమంది చాలా ఇరిటబుల్గా ఉండడము, అలాగే సరిగ్గా నిద్రపోకలా నిద్రపోవడం పోవడం లేదని కంప్లైంట్ చేయడము, అలాగే కొంతమంది రెగ్యులర్ వర్క్ పని చేయడం కూడా ఇంట్రెస్ట్ లేకుండా పోవడము, ఎవరితో కలవడం కూడా ఇంట్రెస్ట్ లేదు, ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ పేరెంట్స్, చిల్డ్రన్ ఎవరైనా చూస్తే వాళ్ళు ప్రొఫెషనల్ హెల్ప్ రీచ్ అయితే ఫస్ట్ స్టేజ్లో మనం కనపడితే ఆ ట్రీట్మెంట్ కూడా బాగుంటుంది.
సో వీటికున్న సాధారణ అపోహలేంటి మేడం?
మెంటల్ ఇల్నెస్ ఉన్నవాళ్ళు మాత్రమే మెంటల్ హైజీన్ ప్రాక్టీస్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అలా కాకుండా అందరూ mental health అనేది చాలా ఇంపార్టెంట్. మన WHO ప్రకారం హెల్త్ అంటే it's a complete state of physical, mental, social అలాగే స్పిరిచువల్ హెల్త్ ఇంక్లూడ్ చేసింది కాబట్టి. సో mental health, ఫిజికల్ హెల్త్కి మనం ఇప్పుడు కడుపు నొప్పి వస్తే, జ్వరం వస్తే ఎలా డాక్టర్ దగ్గర వెళ్తామో, మెంటల్ ఇల్నెస్ కూడా ఏమన్నా severe problems two to three months నుంచి ఎక్కువగా స్ట్రెస్ కానీ, ఇమోషనల్ డిస్టర్బెన్స్ కానీ, డిప్రెషన్స్ కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ కంటిన్యూస్గా ఉంటే డాక్టర్స్ దగ్గర ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవాలి ఖచ్చితంగా. సో అది మనం మర్చిపోతాము. సో అదొక అపోహ, అంటే మెంటల్ ఇల్నెస్ ఉంటేనే చే ప్రాక్టీస్ చేయాలి, అలా ఏమి కాదు. ఇంకా కొందరు ఏం చెప్తున్నారంటే స్ట్రాంగ్ పీపుల్కి స్ట్రెస్ ఏమి ఉండదని, అలా ఏమీ లేదు. స్ట్రాంగ్ పీపుల్ ఏం ఏంటి అంటే వాళ్ళు వాళ్ళ స్ట్రెస్ని మేనేజ్ చేయడానికి నేర్చుకుంటున్నారు. సో అందుకే వాళ్ళు మెంటలీ స్ట్రాంగ్గా ఉంటారు. సో ఇలాంటి అపోహలు మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. దీనికి అన్నిటికీ మెయిన్లీ మన రెగ్యులర్ ప్రాక్టీస్ చేయడం, కొంచెం రిలాక్సేషన్ టెక్నిక్స్ కానీ, కొంచెం నవ్వడం కానీ, కొంత ఫ్రెండ్స్తో కలవడం కానీ, ఇలాంటి సింపుల్, దీని ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్ ఏమీ అవసరం లేదు. కాకపోతే సోషల్గా మనం ఎప్పుడు ఎలా ఉండేవాళ్ళు అలాగనే మనం ప్రాక్టీస్ చేసుకుని ఉంటే, ఫోన్కు ఫోన్కి ఎక్కువసేపు టైం స్పెండ్ చేయకుండా ఉంటే సరిపోద్ది.
సో మెంటల్ హైజీన్ పద్ధతులు ఏంటి అసలు?
మామూలుగా కొన్ని అభ్యాసాలు, కొన్ని ప్రాక్టీస్లో రిలాక్సేషన్ టెక్నిక్ అనుకోవచ్చు. సో రిలాక్సేషన్ టెక్నిక్స్లో మెడిటేషన్ చేయొచ్చు, అలవాటు ఉన్న వాళ్ళు యోగా చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి బ్రీదింగ్ ఎక్సర్సైజ్, స్క్వేర్ బ్రీదింగ్. ఈ ముందు మీరు మనోనేత్రంలో చూస్తే కొన్ని స్క్వేర్ స్క్వేర్ బ్రీదింగ్ అని, ఫోర్ సెవెన్ ఎయిట్ బ్రీదింగ్ అని ఇలాంటి టెక్నిక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ రెగ్యులర్ యూస్ చేయడం వల్ల, ఇవన్నీ సైంటిఫికలీ ప్రూవన్ టెక్నిక్స్ కాబట్టి రెగ్యులర్గా యూస్ చేసుకుంటే సాధారణంగా మెంటల్ హైజీన్ కంప్లీట్ అయినట్టే ఉంటుంది. ఇవ ఏదన్నా సరే రోజు మన everyday how we brush our teeth అలాగే ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రాక్టీస్ చేసుకుంటే ఖచ్చితంగా సాధారణ ఒత్తిడి నుంచి బయటకు రావచ్చు.
సో ఓకే మ్యామ్, భావోద్వేగ పరిశుభ్రత అంటే ఏంటి?
అదే ఇమోషనల్ హైజీన్ అంటాము. మన మైండ్లో చాలా ఆలోచనలు వస్తూ ఉంటుంది, మిలియన్స్ ఆఫ్ థాట్స్ వస్తూ ఉంటుంది. సో ఆ థాట్స్ని మనం రెగ్యులేట్ ఎలా చేయాలి, అది ఎప్పుడు వస్తుంది అంటే మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. రిలాక్స్గా కూర్చోవడము, డీప్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ తీసుకోవడము, సో ఇవన్నీ చేయడం వల్లనే మనం ఎమోషనల్ రెగ్యులేషన్ చేసుకోవచ్చు. హెల్దీ థింకింగ్ అంటే సాధారణంగా పాజిటివ్ థింకింగ్, హెల్దీ థింకింగ్ అంటాము. నెగిటివ్ థింకింగ్ రావచ్చు, కాకపోతే నెగిటివ్ థింకింగ్కి మనం ఎక్కువగా అటెన్షన్ ఇవ్వకుండా, మన మైండ్ ఎలా ఉంటుంది అంటే ఒక ఫియర్ కానీ లేకపోతే యాంగ్జైటీ కానీ ఇలా చాలా ఆలోచనలు వస్తూ ఉంటుంది. సో ఆలోచనలకన్నీ మనము ఒక బ్రేక్ ఇవ్వాలి. బ్రేక్ ఇస్తే అది రెగ్యులేషన్ ఆఫ్ ఇమోషన్స్ అంటాం. అలాగే మన we have to name the emotions. కొంతమందికి ఫియర్ ఉంటుంది, కొంతమందికి యాంగర్ ఉంటుంది, కొంతమందికి సాడ్నెస్ ఉంటుంది. కాకపోతే వాళ్ళు అది ఏ ఎలాంటి ఇమోషన్ అని నేమ్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి సో ఆ ఇమోషన్స్ ఎగ్జాక్ట్లీ వాళ్ళు ఏం ఫీల్ చెప్తారు, చాలా రెస్ట్లెస్గా ఉన్నాను, మైండ్ స్థిమితలో ఉండట్లేదు, సో ఇలాంటి కంప్లైంట్ చెప్తూ ఉంటారు. సో వాళ్ళకి క్లియర్గా ఏం జరుగుతుంది, ఎందుకు అలా జరుగుతుంది, సో ఇదేమి నీకు యాంగరా లేకపోతే సాడ్నెస్సా, ఏమన్నా గ్రీఫా, సో అలాంటి అది ఇమోషనల్ వొకాబులరీ అంటాం, అది పెంచుకోవడానికి మనం హెల్ప్ చేయాలి.
ఎస్ మ్యామ్, అసలు మెంటల్ హైజీన్ బాగోకపోతే ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి అంటారు అసలు?
సివియర్ ఇరిటేబిలిటీ కనిపిస్తుంటుంది సాధారణంగా, రెస్ట్లెస్గా ఉండడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇమోషన్ రెగ్యులేట్ చేయడానికి ఇబ్బంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోడ్లో నడుచుకుని వెళ్ళినప్పుడు ఒక కుక్క వచ్చింది ఎదురుగా అనుకోండి. సో ఆ కుక్క వచ్చినప్పుడు మన మనలో ఒకటి భయం వచ్చి వచ్చి కాల్చేసిద్దేమో, లేకపోతే కొంతమందికి ఏమంటే ఓ ఇది పెట్ డాగ్ అనుకుంటా, నాకు చాలా డాగ్ అంటే ఇష్టం, నేను కొంచెం ప్యాట్ చేసి చూస్తా.
ఖర్చు చేసేద్దాం
సో ఆ రెండు ఫీలింగ్ వచ్చినప్పుడు, సో ఫస్ట్ ఫీలింగ్ వచ్చినప్పుడు చాలా భయంగా ఉంది, ఎప్పుడు భయంగా ఉంది పరిగెత్తామని అలా అలా ఫీలింగ్లో కొంతమంది పరిగెత్తుతున్నారు.
భయంగా ఉంటుంది,
కొంతమంది అది పర్వాలేదు నేను పెట్ డాగ్ మన ఇంట్లో కూడా ఉంది కదా అలాంటిది అని ప్యాట్ చేస్తుంటే అలాగే కూర్చోవచ్చు, కూల్గా ఉంటుంది.
కూల్గా ఉంటారు
సో ఇవన్నీ మన మైండ్ ఇలాంటి ఇమోషన్స్ను ఇమోషన్స్ను ప్రొడ్యూస్ చేసేది.
రిసీవ్ చేసేదాన్ని బట్టి. Okay
కాకపోతే దానికి మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి అది మనం నేర్చుకోవాలి. సో ఆ లిమిటేషన్స్ మనం పెట్టుకుంటే, రెగ్యులేషన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా ఈ ఇమోషనల్ హైజీన్ బాగుంటుంది. మెయిన్గా మనము ఎలాంటి ఫీలింగ్స్ ఎలాంటి ఇమోషన్స్ అని మనం గుర్తించకపోవడం, especially children వాళ్ళందరూ ఫోన్లోనే ఉంటారు కంటిన్యూస్గా, సోషల్ యాక్టివిటీస్ ఉండదు, ఎవరితో కలవరు.
okay
సో అలాంటి ఉన్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఇలాంటి ఏంటి ఫేస్ చేయడానికి ఇబ్బంది పడుతుంటున్నారు పిల్లలు.
okay ma'am, digital hygiene అంటే ఏంటి మ్యామ్?
మామూలుగా ఇప్పుడు డిజిటల్ వరల్డ్లో ఉన్నాము కాబట్టి సాధారణంగా సాఫ్ట్వేర్స్ వాళ్ళనుకోండి ఖచ్చితంగా సాఫ్ట్ ఒక ఎయిట్ టెన్ అవర్స్ కంప్యూటర్ ముందు స్క్రీన్ ముందనే ఉండాలి. కాకపోతే మిగిలిన వాళ్ళు సాధారణంగా అడ్వైస్ చేస్తాం ఏంటంటే మ్యాక్సిమం టూ అవర్స్ చూడండి ఫోను. కొంతమంది ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే డూమ్ స్క్రోలింగ్ అంటారు, కంటిన్యూస్గా ఒక హ్యాబిట్ లాగా స్క్రోల్ చేస్తూనే ఉంటారు ఫోన్ని. సో అలా కాకుండా మామూలుగా బ్రేక్ తీసుకొని కంటిన్యూస్గా టెన్ అవర్స్ వర్క్ చేయాలి కంప్యూటర్ ముందు ఫోన్ ముందు అంటే వాళ్ళు ఖచ్చితంగా వన్ అవర్కి బ్రేక్ తీసుకోవడము ఇలాంటి చేస్తే ఆ డిజిటల్ హైజీన్ మెయింటైన్ చేసినట్టు ఉంటుంది.
స్టూడెంట్స్ వాళ్ళ మెంటల్ హైజీన్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలంటారు?
ప్రతి ఒక్కరు ఒక ఏదన్నా ఒక simple breathing exercise, box breathing కానీ ఫోర్ సెవెన్ ఎయిట్ బ్రీదింగ్ కానీ ఫాలో చేస్తే వాళ్ళ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, అలాగే వాళ్ళ యాంగ్జైటీ తగ్గుతుంది, కాన్సన్ట్రేషన్ పెరగ పెరగడం వల్ల స్కూల్లో కూడా మంచి మార్క్స్ రావచ్చు వాళ్ళకి.
ఓకే, వాళ్ళ ఎగ్జామ్ స్ట్రెస్ని అసలు ఎలా తగ్గించుకోవచ్చు అంటారు?
ఎగ్జామ్ స్ట్రెస్ తగ్గించడానికి ఈ అన్ని టెక్నిక్స్ కూడా హెల్ప్ చేస్తుంది. ప్రిపేర్ అవ్వాలి. సో సాధారణంగా మనం చూసేది ఏంటంటే పిల్లలు ఎగ్జామ్స్ ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఎగ్జామ్స్ అంటే ఈ వీక్ మాత్రమే స్టార్ట్ చేస్తాం. అది కాకుండా రెగ్యులర్గా క్లాసెస్ జరుగుతున్నప్పుడు everyday practice, everyday half an hour studies కానీ వన్ అవర్ స్టడీస్ కానీ ప్రతి ప్రతి సబ్జెక్ట్ని ఒక్కొక్కసారి రివైండ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా అది మననం అవుతుంది, కంట్రోల్ చేసుకోవచ్చు.
ఆ స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
అంటే ఎప్పుడు స్ట్రెస్ వస్తుంది, ఏమి చదవకుండా నెక్స్ట్ వీక్ ఎగ్జామ్ ఫైనల్ ఎగ్జామ్స్కి రెడీ అవ్వాలి, అప్పుడు ఈరోజు చదువు చదివినప్పుడే తలనొప్పి రావడమో జ్వరం రావడమో ఇది జరుగుతుంది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, ఏం చదవలేదు ఇంక ఇప్పుడు ఈరోజు చదవలేరు, సో స్ట్రెస్ పెరిగిపోతుంది. సో అలాంటి సిట్యువేషన్స్ మనం అవాయిడ్ చేయడానికి ఖచ్చితంగా వాళ్ళు రె రెడీగా ఉండాలి.
అవును.
రెగ్యులర్ ప్రాక్టీస్ దేనికన్నా సక్సెస్ఫుల్ అవ్వాలంటే it's a long process.
Okay ma'am.
So స్టడీస్లో వేరేమి ఇది లేదు, అంటే ఖచ్చితంగా వాళ్ళు చదవాలి, వేరే హార్డ్ వర్క్ చేయాలి మార్క్స్ రావాలి అంటే.
అవును,
సో దానికి వేరే షార్ట్ కట్ కానీ అలాంటి ఏమీ ఉండదు.
ఏమి ఉండవు. స్లీపింగ్ హైజీన్ అంటే ఏంటి?
సాధారణ మనకి seven to eight hours mandatory sleeping hours. So ఇప్పుడు ఫోన్ రావడం వల్ల పిల్లలు నైట్ ట్వెల్వ్ మిడ్ నైట్ దాకా చూసుకొని స్క్రోలింగ్ చేసుకొని ఉండడము, పొద్దున మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, సో అప్పుడు సెవెన్కి లేచి, so they won't be getting ఆ ఎయిట్ అవర్స్ స్లీప్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఆ స్లీప్ అనేది ఒక మెంటల్ మెడిసిన్. మనము ఫిజికల్గా exercise, normal diet, balance diet ఎలా తీసుకుంటామో కరెక్ట్గా స్లీప్ పోవడం, సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోవడమే మనకి మన మైండ్కి రిలాక్స్ చేయడానికి అదొక్క టైమే.
ఓకే.
సో ఆ టైంలో మనలున్న అన్ని స్ట్రెస్, ఆ ఒత్తిడి అన్నీ రిలాక్స్గా అయిపోతుంది కాబట్టి కంపల్సరీ ఎయిట్ అవర్స్ స్లీప్ తీసుకోవడం మంచిది.
సో అంటే మెడిటేషన్ కానీ యోగా లాంటివి సో మెంటల్ హైజీన్ని హెల్ప్ చేస్తాయి అంటారా కంట్రోల్ చేసుకోవడానికి?
ఖచ్చితంగా యోగా, మెడిటేషను రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా ఇవన్నీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనకి తెలియకుండానే మనలో ఆ పాజిటివిటీ వస్తుంది.
ఓకే. అసలు సోషల్ హైజీన్ గురించి అందరికీ ఒక అవగాహన రావాలి అంటే ఎలా?
సాధారణంగా mental health awareness ప్రోగ్రామ్స్ అని ఇప్పుడు వైకే ఛానల్ లాంటి టీవీలో కూడా పెడుతున్నారు కాబట్టి కొంతమంది కొంచెం ఇప్పుడు mental health అనేది ఆ స్టిగ్మా ఉండిపోవడం వల్ల డిస్కస్ చేయడానికి ముందుకు రావట్లేదు. కాకపోతే ఇప్పుడు అవేర్నెస్ పెరుగుతుంది కాబట్టి anyone who is having stress, anxiety కొంచెం ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకెళ్ళడానికి కొంచెం ముందుకు వస్తారు. కాకపోతే ఇంకా పెరగాలి. ఇప్పుడు వెస్టర్న్స్ కంట్రీ కంప్లీట్ కంపేర్ చేస్తే వాళ్ళు స్ట్రెస్ ఒక వన్ వీక్ టూ వీక్స్ ఉంది అనుకోండి, ఖచ్చితంగా సైకాలజిస్ట్ దగ్గర కానీ psychiatrist దగ్గర వెళ్తారు. సో వాళ్ళు ఫస్ట్ స్టెప్లోనే ఓకే, ఏదో ప్రాబ్లం ఉంది అని వాళ్ళు కనిపెట్టుకుంటున్నారు. మనకి అంత అవేర్నెస్ ఇంకా రాలేదు. సో దానికి గాను ఈ ప్రయత్నం మెంటల్ హైజీన్, ఇమోషనల్ హైజీన్ గురించి కొంచెం కొంతమందికి అవేర్నెస్ వస్తే, వాళ్ళు నలుగురికి చెప్తే ఇంకా బాగుంటుంది. సో దీని గురించి మనము ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు mental health గురించి.
ఓకే. పరిశుభ్రతపై శారీరక మానసిక సంభాషణ అంటే ఏంటి?
సో ఇప్పుడు మామూలుగా physical health communicates with mental health. Physical health బాగుంటే మెయిన్లీ మనము గుడ్ ఎక్సర్సైజ్ కానీ, గుడ్ స్లీప్, అలాగే బ్యాలెన్స్ డైట్ తీసుకుంటే మన ఫిజికల్ హెల్త్ బాగుంటుంది. సో ఫిజికల్ హెల్త్ బాగుంటేనే మన mental health బాగుంటుంది. సో mental health బాగాలేనప్పుడు ఓవర్ ఈటింగ్ కానీ, ఏమి తినకపోవడం కానీ, ఐసోలేషన్గా ఉండ ఉండడం కానీ జరుగుతుంటుంది కాబట్టి physical health definitely affects the mental health. So ఆ రెండు చాలా క్లోజ్ రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి మనం ఫిజికల్ హెల్త్ కాపాడుకుంటుంటే mental health ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. దాంతోపాటు మెయిన్లీ మెంటల్ హెల్త్కి మీరు చెప్పినట్టు మెడిటేషను, బ్రీదింగ్ ఎక్సర్సైజు, అలాగే యోగా, ధ్యాన అలాంటివి చేయడం ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
సో తల్లిదండ్రులు పిల్లలకు మానసిక పరిశుభ్రత గురించి చెప్తారా అసలు ఎలా?
మామూలుగా పేరెంట్స్కి ఏం చెప్తాము అంటే పిల్లలు ఏం చెప్తారు, వాళ్ళ ఇమోషన్స్ గురించి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సాధారణంగా మనము ఎప్పుడు పిల్లలు ఏం చెప్తే నీకేం తెలియదురా, ఏం చెప్తావు, అలా కాదు, మన టైంలో అలా అలా ఉండేది కాదు, ఇలా ఉండేది కాదు, దా మన గురించే మనం ఇన్సిస్ట్ చేసుకొని వాళ్ళ ఇమోషన్స్ పట్టించుకోకుండా ఉంటాము. అలా కాకుండా జడ్జ్ చేయక వాళ్ళని కంప్లీట్గా విని, యాక్టివ్ లిజనింగ్ అంటాము. సో అలా వింటే వాళ్ళ సాధారణ స్ట్రెస్, వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళకున్న ఫియర్ తగ్గిపోతుంది. సో ఎవరో ఒకళ్ళు వింటున్నారు, ఎవరో ఒకళ్ళు ఉన్నారు అని ఆ సెక్యూర్ ఫీలింగ్ వస్తుంది. సో అది మెయిన్లీ మనం పేరెంట్స్కి చెప్పాలి. సో కంప్లీట్ వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ గురించి, ఇప్పుడు కాలేజ్కి వెళ్ళినప్పుడు ఆ టీనేజర్స్లో వాళ్ళకున్న హార్మోన్స్ అవ్వచ్చు, వాళ్ళకున్న ఫ్రెండ్స్ సర్కిల్ గురించి అవ్వచ్చు, చాలా చెప్పడానికి ఉంటుంది. సో మనం ఎప్పుడూ వాళ్ళకి టైం ఇవ్వక వాళ్ళని తిడుతూ ఉంటే వాళ్ళ మైండ్ కూడా అంత మెంటల్ హైజీన్ ఫాలో చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో దానివల్ల మనము కొంచెం వినాలి వాళ్ళది. చిల్డ్రన్ ఏంటంటే పిల్లలకి చిన్నప్పటి నుంచే పాజిటివ్ అటిట్యూడ్స్ అంటే ఏంటి, కాన్ఫిడెంట్గా ఉండడం ఏంటి, నవ్వుతూ ఉండడము, అలాగే అన్నిటికీ కోపం రాకుండా ఏం చేయాలి, సో ఇలాంటి చిన్న చిన్నది ఇమోషనల్ వొకాబులరీ అంటాం. సో కోపం వచ్చినప్పుడు ఏం చేయాలి, అలాగే బాధ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎవరితో ఫ్రెండ్స్తో మింగిల్ అయినప్పుడు, చిన్నపిల్లలకి సాధారణంగా ఫ్రెండ్స్ మాట్లాడకపోతే ఇబ్బంది, అలాగే వాళ్ళది సింపుల్గా అనిపిస్తుంది, కాకపోతే అది కంటిన్యూస్ అయితే మళ్ళీ వాళ్ళలో మెంటల్ ప్రాబ్లమ్స్ వస్తుంది, డిప్రెషన్స్ కానీ యాంగ్జైటీ కానీ వస్తుంది కాబట్టి. So we need to concentrate, వాళ్ళను అబ్జర్వ్ చేసి వాళ్ళ మైండ్లో ఏముంది అని మనం తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది.
మ్యామ్, అసలు మెంటల్ హైజీన్ గురించి ఇప్పుడున్న యూత్కి మీరిచ్చే మెసేజ్ ఏంటి?
డైలీ ఒక ప్లానర్ తీసుకుని మార్నింగ్ లేవంగానే let's do a happy, అంటే ఈరోజు మొత్తం బాగుండాలి, హ్యాపీగా ఉండాలి అని ప్లాన్ చేసుకోవాలి. సో ఫస్ట్ లేచి అద్దం మిర్రర్ ముందు నుంచొని I'm going to be the best today అని అనుకొని, సో హ్యాపీలో నవ్వుతో మోటివేషన్ మోటివేషన్ చేసుకుని ఈరోజు I'm going to do the best అని అనుకొని, అలాగే ఎవరికి హాని కల కలగకుండా గుడ్ ప్రాక్టీసెస్ చేసుకొని, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ, గుడ్ ఈటింగ్ హ్యాబిట్స్ కానీ, good eight hours seven to eight hours sleep కానీ, ఎక్సర్సైజ్ కానీ అవన్నీ తీసుకుంటే ఖచ్చితంగా మెంటల్గా ఫిజికల్గా అన్నీ హెల్తీగానే ఉంటాం.
అంటే సెల్ఫ్ మోటివేషన్ అనేది ఉండాలంటారు. Ma'am, thank you so much ma'am for your valuable information. Thank you. So ఇది ఇవాల్టి మనోనేత్రం ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K News, Telugu వారి గుండె చప్పుడు.